ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గుండె నిబ్బరం చేసుకో బిడ్డ, నీ చుట్టూ ఉన్న ఒక మాయ అలుముకుంటూ ఉంది. నీ చుట్టూ ఉన్న మాయను తొలగిస్తాను. రేపొద్దున నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు వాళ్ళ కోసం నువ్వు సహాయం చేస్తున్నావు. వాళ్ళు నీ ప్రేమని అభిమానాన్ని పట్టించుకోకుండా నిన్ను దూరం పెడుతున్నారని అనుకోకు. నీ మనసు ఇప్పుడు బాధపడుతూ ఉంది. కానీ ఎందుకమ్మా అలా చేస్తున్నావు, ఎందుకు అంత దూరం పెడుతున్నావు ముందుగా ఆలోచించుకో తల్లి. ఈ లోకంలో హాని చేసే వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఈ మాయ అందరి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది తల్లి. ఎవరైనా సరే ఈ మాయలో చిక్కుకుని ఉన్నారంటే మొదట్లో సంతోషంగానే ఉంటారు. అవతల వారిని ఏడిపిస్తూ ఉంటారు. అవతల వాళ్ళు వేడిపించి వీరు చలి కాచుకుంటూ ఉంటారు తల్లి. దీని ముగింపు గురించి ఎవరూ పట్టించుకోరు. కొన్ని విషయాలు జరగవు కదా, అలా మాయలో చిక్కుకున్న వారిని మాత్రమే అంటే గాయపరుస్తారు. ఇలా చేయకుండా ఎప్పుడు కూడా ఈ సాయి బిడ్డలైనా నువ్వు ఈ మాయని నీకు తొలగిస్తాను తల్లి. నువ్వు నన్ను సదా నన్ను స్మరిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటే ఈ మాయలో చిక్కుకుండా మనుషులు చేసే మాయలో నిన్ను నువ్వు కాపాడుకుంటావు తల్లి. సదా నన్ను తలుచుకుంటూ ఉంటావు కదా, నీకు వచ్చినటువంటి కష్టాల నుంచి నేను తొలగించలేనా చెప్పు? నువ్వు ఇప్పుడు కష్టాల నుంచి నేను తప్పించలేనా? నీకు ఎప్పుడు కూడా నీకు మంచి జరిగిన తర్వాత ధన్యవాదాలు బాబాని చెప్పుకుంటావు. నీ జీవితంలో జరగబోయే అద్భుతాలు బోలెడన్ని ఉన్నా తల్లి. అన్నిటినీ కూడా నీ బాబాని నమ్మి నువ్వు ముందడుగు వెయ్యు. నీ మీద నమ్మకం, శక్తి ఉంటే నీ దగ్గర ఆ శక్తిని ఎప్పుడు కూడా ఉంచుకో. ఎప్పుడు అది నిన్నేమీ కూడా చేయలేదు. నీకు కావాల్సినవన్నీ ఇస్తుంది. నీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండడానికి ఆ నమ్మకం ఉపయోగపడుతుందమ్మా. నీకొకటి చెప్తాను విను. నిన్ను దూరం పెట్టిన వాళ్ళే దగ్గరికి తీసుకుంటారు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చేలా కాలమే చేస్తుంది. నీ గురించి తప్పకుండా తెలుసు, నీ దగ్గరికి వస్తారు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించాలని చెప్తున్నాను కదా.
నీ యొక్క చేష్టలతోటి, నీ యొక్క మాటలతోటి ఎదుటివారికి నువ్వు నష్టం కలిగించాలని నిన్ను చెప్పడం లేదమ్మా. ఎదుటివారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు నువ్వు వారికి సహాయం చేయడానికి వెళ్ళొద్దని చెప్తున్నాను. అంతేకాకుండా ఎదుటివారు నిన్ను మోసం చేస్తున్నారు, నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు, నీ దగ్గర డబ్బులు దోచుకోవాలని చెప్పి చూస్తున్నారు, వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, నీ గురించి మళ్ళీ నలుగురికి చెడుగా ప్రచారం చేస్తున్నారని వారి గురించి నీకు పూర్తిగా తెలిసినప్పుడు వారితో నీకున్న బంధం ఎంత గొప్పదైనప్పుడు కూడా వారి నుంచి నువ్వు దూరంగా ఉండడమే మేలు. ఎందుకంటే ఇలా ఒక్కసారి కనుక నువ్వు వారిని క్షమించడం మొదలు పెడితే నీ నుంచి వారికి ఎటువంటి భయం అనేది కలగకుండా మీరు ఎన్ని చేసినా సరే మళ్ళీ నా చుట్టుపక్కలే తిరుగుతారనే ఒక అలుసు ప్రభావం అనేది వారికి ఏర్పడుతుంది. దీని కారణంగా వారు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడం, మళ్ళీ వారి యొక్క అవసరాలు వాడుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టడం వల్ల నీకు మంచే జరుగుతుంది తప్ప ఎటువంటి చెడునేది జరగదు. అంతేకాకుండా నీ బంధువుల్లోనే నీ మీద పడి పడి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నీ యొక్క అత్తింటి వైపు ఉన్నారు కదా, నీ యొక్క పుట్టింటి వారు ఉన్నారు కదా, అత్తింటి వారి వైపు నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ నీ యొక్క ఎదుగుదలను తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు కదా. నిన్ను ఒంటరిగా నిలబెట్టాలని చూస్తూ ఎప్పుడు నువ్వు పతనమవుతావా, నువ్వు ఎప్పుడు ఏడుస్తావా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలా ఉంటే నీ పుట్టింటి వాళ్ళేమో నువ్వు ఎంత సంపాదించుకుంటున్నావు, ఎంత వెనకేసుకుంటున్నావని ఏదో ఒక రకంగా నీ దగ్గర నుంచి ధనం ఎక్కువగా ఉందని ఒకే ఒక్క ఉద్దేశంతో నీ మీద కాస్త ఈర్ష్యను చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. నీ యొక్క రక్త సంబంధికులు కాకపోయినా సరే అప్పటి కూడా ఇతర బంధువుల్లో ఉన్న వ్యక్తులు ఇలాగే చూస్తూ ఉన్నారమ్మా. వారి యొక్క చూపులు బట్టి, వారి యొక్క మాట తీరును బట్టి నీకు ఎదుటివారు ఏ విధంగా నీ గురించి ఆలోచిస్తున్నారో, ఎదుటివారి మనస్తత్వం ఏ విధంగా లెక్క కడుతున్నారో, ఎంతవరకు విలువలిస్తున్నారో, నీకు ఎంత అంటే వీటన్నిటి కూడా అంచనా వేసుకుని దానికి తగ్గట్లుగా వారితో నీ యొక్క ప్రవర్తన ఉండాలనే విషయాన్ని తెలుసుకుని ఎవరైతే మంచిగా ఉంటారో వారితో కూడా నువ్వు మంచిగా ఉండు. నిన్ను ఎవరైతే కలుపుకుంటారో వారితో నువ్వు కూడా కలుపుగలుగా ఉండమ్మా. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ప్రేమగా ఆప్యాయతను చూపిస్తున్నారో వారితో కూడా నువ్వు ప్రేమగా ఉండు, ఆప్యాయతను చూపించు. నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టాలి, నిన్ను ఒంటరిగా ఉంచాలని ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారి వెనక పడ్డమైతే ఇకనైనా సరే ఆపేసే. ఎందుకంటే అలా వెనకబడ్డం, పలకరించుకోవడం వల్ల, నువ్వు మాట్లాడటం వల్ల నీకు నీ యొక్క వ్యక్తిత్వానికి, నీ యొక్క ఆత్మగౌరవానికి చిన్నతనం అవుతుందే తప్ప నీకు విలువ అనేది పెరగదన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా తల్లి? ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా పాటించుకుంటూ నీ జీవితంలో నువ్వు సంతోషాన్ని ఆహ్వానించుకోవాలి. ప్రతి మనిషి కూడా జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు ఈ కష్టం వచ్చిందని గుండెల్లో ఎప్పుడు కూడా బాధపడొద్దమ్మా. ఆ కష్టం నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ ఆలోచన చేస్తే దాని నుంచి నువ్వు బయటపడవచ్చు, ఏ విధంగా దాని నుంచి తప్పించుకోవాలి, మరలా రాకుండా ఉంటే ఏం చేయాలి, ఎలా ఆలోచించుకోవాలి. సంతోషం వచ్చినప్పుడు ఎగిరెగిరి పడకూడదు కదా. ఎప్పుడు కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఒక బ్యాలెన్సింగ్గా ఉంచుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితంలో అన్నిటికీ కూడా నువ్వు ఒకే రకంగా చూడగలుగుతావు. ఇలా చూడగలడం ఎవరైతే నేర్చుకుంటారో ఆ మనిషి వ్యక్తిత్వానికి, ఆ మనిషి మనోధైర్యానికి ఎప్పుడు కూడా లోటనేది ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.